అందరికీ నమస్కారము. ఇలా మూడు ఎగ్స్ అయితే తీసేసుకున్నాము. ఇంకా వైట్ ఒక దాంట్లో పోసేసాము, ఎల్లో ఒక దాంట్లో పోసేసాము. ఈ వైట్లో కొంచెం ఒక స్పూను ఎల్లో పడితే మంచి టేస్ట్ ఉంటుంది. బాగా అంత వేసుకొని ఎల్లో విడిగా వైట్ విడివిడిగా తినాలనుకునే వాళ్ళకైతే కొంచెం పడితే ఏం కాదు. ఇలా కొంచెం మిరియాల పొడి, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఎగ్ వైట్ అంతా బీట్ చేసేసుకొని కడాయిలో కొంచెము మనం ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకొని ఇది పోసేసుకున్నామంటే పూరి ఉబ్బినట్టే ఉబ్బిపోతుంది మనకు. చాలా బాగుంటుంది. అలా ఉబ్బిన ఆమ్లెట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇలా టేస్ట్ కూడా ఉంటుంది. Egg white, only egg white తినే వాళ్ళకైతే సూపర్. ఇంకా ఇది పైన కొంచెం కారం పొడి, మళ్ళీ కొంచెం సాల్ట్, ఇంకా కొంచెం మిరియాల పొడి మళ్ళీ చల్లుకునే వాళ్ళు చల్లుకోవచ్చు. సాల్ట్ కారం పొడి చల్లితే సరిపోతుంది. ఇంక ఇది అటువైపు కూడా తిప్పేసుకుంటే సరిపోతుంది. చిటికెడు పసుపు వేసుకుంటే వేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. రైస్ తినకుండా ఓన్లీ ఎగ్స్ తిని ఉండే వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. మూడు ఎగ్స్ అయినా నాలుగు ఎగ్స్ అయినా పోసినామంటే ఇంకా ఇదంతా తినే వాళ్ళకు ఇంకా రైస్ తినాలని అనిపించదు. ఇది తింటే సరిపోతుంది, ఇక అన్నం అవసరమే ఉండదు అసలు. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా అన్నం తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఇవి పీసులాగా కట్ చేసినామంటే బ్రెడ్ పీసులాగానే ఉంటాయి ఇవి. ఈ ఆమ్లెట్ తీసిన తర్వాత మంచిగా పీసులాగా కట్ చేసేసుకోవచ్చు. స్నాక్స్కు బదులు ఇదే పెట్టేసేయచ్చు. ఒక పీస్ పెడితే సరిపోతుంది పిల్లలకి. మిరియాలు వేయడం వల్ల మిరియాల పొడి కూడా మనకు వర్షాకాలం అయితే ఇంకా ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇలా వేసుకునే దాంట్లో వేసుకోకుండా వదిలేయకుండా వాడడమే మంచిది మిరియాలు కూడా. ఇలా మనకైతే ఇప్పుతేనైతే పొరలు పొరల్లాగా వచ్చేస్తుంది. పిల్లలు ఇష్టంగా తినగలుగుతారు. రైస్ తినకుండా ఇది ఒకటి తిని ఉండగలుగుతారు.